హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. ఇది మార్గశిర లక్ష్మివారం రెండో వారం అండి. ఈరోజు అయితే కొంచెం నేను బేగానే లెగిసాను. కాకపోతే పిల్లలకైతే దేవుడికి కూడా ప్రసాదం అది పెట్టుకోవాలి కదా, అందుకని కిందటి వారం అయితే నేను కనకమహాలక్ష్మి గుడికి వెళ్ళడం వల్ల అయితే నేను ప్రసాదం అది వండి నైవేద్యం పెట్టలేదండి. సాయంత్రం పెట్టుకున్నాను. తెల్లవారి గుడికి వెళ్ళేటప్పుడు అయితే కొబ్బరికాయ అరటిపళ్ళు అవి పెట్టేసి గుడికి వెళ్ళి కనకమహాలక్ష్మి అమ్మవారిని అయితే దర్శనం చేసుకొని వచ్చానండి. ఈ రోజైతే తెల్లవారి బేగా లేసాను. నైటే మొత్తం అన్నాటికి పసుపులు రాసి బొట్లు పెట్టుకోవడాలు అన్నీ అయిపోయాయండి.
ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్యాయ నమః.
కాబట్టి పిల్లలు వెళ్ళిన తర్వాత పూజ అయితే నేను చేసుకున్నాను.
ఓం లక్ష్మాయ నమః. ఓం నిత్యపుష్టాయ నమః.
ఈ వ్లాగ్లో ఏంటేంటి ఉన్నాయో అన్నీ నేను నార్మల్గా ముందు కొంచెం కొంచెం చూపిస్తున్నానండి.
ఓం విభావత్తాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం దిత్యాయ నమః. ఓం దీప్తాయ నమః.
vlog ఇంకా స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేస్తాను.
ఓం వసుధారాయ నమః. ఓం వసుధారణ్యాయ నమః.
ఈరోజు నేను నైవేద్యం ఏం పెట్టుకున్నాను, చిట్టి గాజులతోని అమ్మవారికి అయితే నేను లక్ష్మీ అష్టోత్తరం చదువుకున్నానండి. ఇప్పుడు vlog స్టార్ట్ చేద్దాము. తెల్లవారైతే నేను లెగిసేటప్పటికి ఫైవ్ అయ్యిందండి. ఎందుకంటే నైట్ పనులన్నీ అయిపోయాయి కదా, అందుకని నేను తెల్లవారైతే అంత బేగా అయితే లెగలేదండి. బయటికి వెళ్ళి ముందు ముగ్గులన్నీ బాగా ఉన్నాయా లేదా, పసుపులు రాసి బొట్లు పెట్టుకున్నవన్నీ బాగున్నాయా లేదా చూసుకొని అయితే వచ్చాను. పిల్లలైతే ఇంకా లెగలేదండి. సిక్స్ థర్టీ అయితే చిన్న పాపనైతే లేపుతాను. మా ఆయన గారికి అయితే ముందు టీ పెట్టి ఇచ్చేద్దామనేసి నేను ముందైతే టీ పెడుతున్నానండి. నైట్వి కొంచెం పాలు అయితే ఉంటాయండి, వాటితోనైతే నేను టీ పెట్టేస్తున్నాను. పెట్టేసి ముందు మా ఆయన గారికి టీ ఇచ్చాను అనుకోండి, వెళ్ళి కొబ్బరికాయ అరటిపళ్ళు పువ్వులు అయితే మా తోటికోడలు తెల్లవారు పంపిస్తాను అన్నదండి. అందుకనేసి పువ్వులకు కూడా వెళ్తానని అన్నారు. అందుకని నేనైతే ముందు టీ పెట్టి తనకి ఇచ్చేస్తున్నాను. ఇచ్చేసిన తర్వాత అప్పుడు ఇంట్లోని పనులు ఏవైనా ఉంటే కొంచెం ఉంటాయి కదండి, నైటు ఎంత చేసుకొని పడుకున్నా కొంచెం సర్దుకోలేనివి అవి ఉంటాయి కదా. సోఫా కవర్లు అవి సర్దుకోవడం, క్లాత్లు అవి ఉంటాయి కదండి, వాటి మీదవి అవి టవల్స్ కూడా కొన్ని ఎక్కడవక్కడ పడేసి ఉంటాయి, అవన్నీ సర్దుకొని మొత్తం అంతా క్లీన్ చేసుకొని నేను స్నానం చేసి వచ్చేటప్పటికైతే మా ఆయన గారు అయితే పువ్వులు పట్టుకొచ్చారండి. మా తోటికోడలు పంపించింది మందార పువ్వులు ఇంకా తెల్ల పువ్వులు కూడా పంపించిందండి. అవైతే చిన్న చిన్న విగ్రహాలకి పెట్టుకోవడానికి బాగుంటాయి కదా. అగో ఆ పువ్వులు ఈ పువ్వులు అన్నీ వేసుకుంటున్నానండి. కానీ తెల్లవారి మరి ఇంక నేను నైవేద్యం పెట్టి పూజ చేద్దాం అనుకుంటున్నాను, లక్ష్మీ అష్టోత్తరం చదువుకుందాం అనుకుంటున్నాను కదండి. ఇంక అందుకని ఫస్ట్ అయితే నేను తులసమ్మ దగ్గర ముందు దీపం పెట్టుకొని వచ్చేసి పిల్లలకి క్యారేజ్లు అవి రెడీ చేసుకొని పిల్లలిద్దరూ వెళ్ళిపోయిన తర్వాత మా ఆయన గారు కూడా బయటికి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే పూజ ప్రశాంతంగా చేసుకుందామని అనుకుంటున్నానండి. పువ్వులు తీసుకొని వచ్చారు, అలాగే కొబ్బరికాయ అరటిపళ్ళు కూడా తీసుకొని వచ్చారండి. ముందు తులసమ్మకైతే పట్టుకెళ్తున్నానండి. బయటికి వెళ్ళిన తర్వాత దీపం వెలిగిద్దామంటే ఎక్కువ గాలి వేసేస్తుందండి. అందుకని నేను ఎప్పుడూ ఇంటి ఇంటి లోపల దేవుడి మూలన వెలిగించుకొని అది పట్టుకొని వెళ్ళి బయటనైతే పెట్టేసుకుంటాను. నాకు ఇంకా అది అలవాటు అయిపోయింది. బయటికి వెళ్ళి అగ్గిపుల్లతో వెలిగిస్తే ఈ గాలికి సరిగ్గా వెలగదండి. అందుకని ఇంట్లో నుంచే నేను రెడీ చేసుకొని పెట్టేసుకొని బయటికి వెళ్ళి ముందు తులసమ్మకైతే నేను పెట్టేసుకుంటున్నానండి. తులసమ్మకు పెట్టుకున్న తర్వాత అప్పుడు ఇంట్లో పూజ పిల్లలందరూ వెళ్ళిన తర్వాత అప్పుడు చేసుకోవచ్చని మా అత్తగారి దగ్గర కూడా దీపం అయితే వెలిగించాను. అయిపోయిన తర్వాత ఈ లోపు నేను దండం పెట్టుకుంటున్నానండి. ఈ లోపు అయితే ఆవు వచ్చి నించుంది. ఆవుకైతే నేను గెంజి పట్టుకెళ్తున్నానండి. నైట్ది అన్నం ఉంటే అది కూడా వేసాను. కంపల్సరీగా సిక్స్ అయ్యేటప్పటికైతే రెడీగా గేట్ ముందు అయితే ఉంటుందండి. నిన్నైతే లోపలికే వచ్చింది. నిన్న పెట్టిన వీడియో చూస్తే మీ అందరూ చూసే ఉంటారు. ఇంట్లోకి వచ్చి చాలాసేపు ఉండిపోయిందండి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉండిపోయింది. ఇంకా ఆవుకైతే అన్నం పెట్టేసి వచ్చాను. మా ఆయన గారికి అయితే పిల్లలకి వెజ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అది అయిపోయింది. అల్లం వెల్లుల్లి తెమ్మంటే వాటితో పాటు క్యారెట్, క్యాప్సికమ్ అవి కూడా తీసుకొని వచ్చారండి. బిర్యానీలో వేయడానికి క్యారెట్, బంగాళదుంప ఉన్నాయి కానీ తనకైతే కొంచెం ఫ్రెష్గా కనబడితే నేను చెప్పకపోయినా తీసుకొని వచ్చేస్తారండి కాయగూరలు. వెల్లుల్లిపాయలు అయితే నేను బాస్కెట్లో వేసేసుకుంటున్నాను, అవి సపరేట్గా పెట్టుకుందామని. మిగిలిన కాయగూరలు అయితే నేను క్యారెట్టుని బంగాళదుంప వేసి వెజ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నానండి పాపకి. దానిలోకి అయితే నేను రైతా కూడా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అందుకనేసి రోజు ఇంకా టిఫిన్ సెక్షన్ పెట్టుకోలేదండి. ఎందుకంటే పూజ అది చేసి పని అది ఉంది కదా, ఇంక అందుకని మళ్ళీ టిఫిన్లు చేసి మళ్ళీ మధ్యాహ్నం లంచ్కి విడిగా కట్టాలంటే అవ్వదు. ఇంక అందుకనేసి వెజ్ బిర్యానీ చేసి చిన్న పాపకి దానిలో రైతా పెట్టేసి కట్టేస్తే చిన్న పాప తీసుకెళ్ళిపోద్దండి. పెద్ద పాపకి మధ్యాహ్నం లంచ్లోకి వెజ్ బిర్యానీ పెట్టి రైతా కొంచెం పెట్టేసి దేవుడికి ఎలాగా దద్దోజనం నైవేద్యం చేద్దాం అనుకుంటున్నాను. దద్దోజనం అంటే మా ఆయన గారికి పిల్లలు కూడా ఇష్టమేనండి. పెద్ద పాపకి టెన్ ఓ క్లాక్ బ్రేక్లోనైతే మమ్మీ నేను ఎలాగా పెరుగన్నం తిందాం అనుకున్నాను, నాకు అది పెట్టి మమ్మీ అన్నది. ఇంకా సింపుల్గా ఈరోజు అయిపోద్దని చెప్పి ముందైతే నేను వెజ్ బిర్యానీ కోసం అయితే కాయగూరలన్నీ కట్ చేసుకుంటున్నానండి.
కిందటి లక్షవారం అయితే గుడికి వెళ్ళడం వల్ల మార్నింగు ఇంక ఇంట్లో హడావిడి హడావిడిగా వెళ్ళిపోయాను. ఎందుకంటే టెన్ దాటాక వెళ్తే బాగా రష్గా ఉంటుందండి గుడి. ఇప్పుడు నేను ఒక ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ నుంచి వెళ్తున్నాను కదా, ఇంక అందుకని ఈరోజు అయితే ఇంకా ఖాళీగా ఉన్నాను కదా, లాస్ట్ టైం వెళ్ళొచ్చానని మార్నింగే నైవేద్యం పెట్టేసుకుంటున్నాను. కిందటి వారం అయితే ఇంక మార్నింగ్ అవ్వలేదని ఈవినింగ్ పెట్టుకున్నానండి నైవేద్యం. రోజు రెండు పూటలు ఎలాగా దీపం పెడతాను కదా, రెండో పూట ఆరు అయ్యేటప్పటికైతే నైవేద్యం రెడీ చేసుకొని పెట్టుకొని లక్ష్మీ అష్టోత్తరం అయితే చదివిసుకున్నానండి. శుక్రవారం అయితే లలితా సహస్రనామ పారాయణ చేసుకుంటాను, కానీ ఇలా మార్గశిర లక్షవారాల్లోనైతే లక్ష్మీ అష్టోత్తరమే చదువుకుంటానండి. నా దగ్గర అయితే నేను ఇక్కడ పూజా సామాగ్రి షాప్లోని తీసుకున్నానండి. నా దగ్గర చిట్టి గాజులు చాలా ఉన్నాయి నా దగ్గర, లాస్ట్లో అయితే చూపిస్తాను. నేను వెజ్ బిర్యానీకి అయితే మొత్తం హోల్ గరం మసాలా వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాను. నెయ్యితో చేస్తున్నానండి ఈరోజు. అది వేసిన తర్వాత వాటరు ఒక గ్లాస్కి రెండు గ్లాసుల చొప్పున వేసుకున్నానండి. అలాగే సాల్ట్ వేసుకొని రైస్ కూడా వేసాను. పాపకైతే వెజ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇదైతే పెట్టేశాను. పెట్టేసి రైతా పెట్టాను. కాంప్లైన్ కూడా కలిపేసి పెట్టానండి. రోజు బేగా చల్లారిపోయి నేను బేగా లెగిసాను కదా. మా ఆయన గారేమో ఈరోజు అంబలు వద్దన్నారండి, హార్లిక్స్ కలపమనేసి అన్నారు, తెచ్చుకున్నారు. అది కలిపి మా ఆయన గారికి అయితే ఇచ్చాను. చిన్న పాపనైతే దిగబెట్టడానికి వెళ్ళారండి. ఇప్పుడు ఇంకో కుక్కర్లోని నేను రైసు ఉడకబెట్టేసుకున్నానండి, కొంచెం సింపుల్గా అయిపోద్ది అని చెప్పి. ఒక గ్లాస్కి మూడు గ్లాసులు వాటర్ వేసుకొని ఒక ఐదు విజిల్లు వేయించుకుంటే అన్నం కొంచెం మెత్తగా ఉడుకుతుందండి. అందులోని మరగబెట్టిన పాలు వేసుకొని బాగా కలుపుకొని అందులో పెరుగు కూడా వేసుకొని కలుపుకొని అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. వేసుకొని పోపు పెట్టేసుకుంటున్నానండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీడిపప్పు వేసాను. ఇది కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకున్నానండి. ఇది కలిపేసుకుంటే దద్దోజనం అయితే రెడీ అయిపోద్ది. అమ్మవారికి పాలతోనైతే ఏమైనా నైవేద్యం పెడితే మంచిది కదా, అందుకని నేనైతే ఇది బేగా అయిపోద్దని చెప్పి ఇదైతే నేను ప్రిపేర్ చేసుకున్నానండి. ఇప్పుడు దేవుడి గదిలోకి అయితే కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకున్నాను. అమ్మవారికి అష్టోత్తరం చదువుకోవడానికైతే ఒక ప్లేట్లోని పసుపు, కుంకుమ, గంధం, ఇది జవ్వాది పౌడర్ అండి. నేను ఇక్కడ పూజా సామాగ్రి షాప్లో కొను కొనుక్కున్నాను. అలాగే పచ్చకర్పూరం కూడా వేసాను. వేసి దాని మీద అయితే నేను అమ్మవారు నేను అన్నపూర్ణాదేవిని అయితే పెట్టుకున్నానండి. ఏ అమ్మవారిని ఏ రూపంలోనైనా పెట్టుకోవచ్చు. ఇదిగోండి నా దగ్గర అయితే చిట్టి గాజులు.
ఒక ఐదు కలర్స్ అయితే ఉన్నాయండి. అలాగే నా దగ్గర తామర విత్తనాలు కూడా ఉన్నాయి. అలాగే లక్ష్మీ గవ్వలు కూడా ఉన్నాయండి. ఇవన్నీ నేను పూజ సామాగ్రి షాప్లో కొనుక్కున్నాను. అష్టోత్తరం చదువుకునేటప్పుడు నూట ఎనిమిది నామాలు ఉంటాయి కదా, వాటితో పూజ చేసుకోవడానికని ఇవి నేను కొనుక్కొని ఉంచుకున్నానండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్తో నేను పూజ చేస్తాను. ఇక్కడ మాకు చాలా దగ్గరలోనే ఉందండి పూజా సామాగ్రి షాపు, రామాలయం దగ్గర ఉంటుంది. ఒకవేళ మనం అడిగినవి లేకపోయినా తెప్పిస్తారండి, మనకి తెప్పించి అయితే ఇస్తారు. నేనైతే కొనుక్కొని ఫోర్ ఇయర్స్ అవుతుంది. నేను కూడా యూట్యూబ్ ఛానల్లోనే చూసి పూజలు చేసుకుంటూ ఉంటే నేను కొనుక్కున్నానండి. అప్పటి వరకు నాకు కూడా తెలీదు. నార్మల్గా నా దగ్గర వెండి పువ్వులు ఉంటే ఆ పువ్వులతోనే పూజ చేసుకునేదాన్ని. నాకు ఇలా చేయడం చూసి చాలా ఛానల్స్లో చూసి నాకు నచ్చి ఫోర్ ఇయర్స్ ముందు నేను కొనుక్కున్నానండి. పూజ అయిపోయిన తర్వాత ఇవి ఎలా క్లీన్ చేసుకుంటానో క్లీనింగ్ వీడియో వీడియో కూడా నేను అప్లోడ్ చేశానండి. కరోనా టైంలోనైతే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఒక సిక్స్టీన్ వీడియోస్ అయితే పెట్టానండి. పెట్టిన తర్వాత అయితే చిన్న పాపకి కొంచెం హెల్త్ బాగోకపోవడం వల్ల ఆపేసానండి. ఇప్పుడు మళ్ళీ ఈ అక్టోబర్ నుండి మళ్ళీ స్టార్ట్ చేశాను. అందుకే సబ్స్క్రైబర్సు ముందున్న వాళ్ళే ఇందులో యాడ్ అయ్యారండి నాకు. నేనైతే ఇప్పుడు కనకమహాలక్ష్మి అమ్మవారికి అయితే దీపం పెట్టుకొని తాంబూలం పెట్టాను. అలాగే నైవేద్యం కూడా పెట్టానండి. నాకు నైవేద్యం పెట్టేటప్పుడు వాటర్ పెట్టడం అయితే అలవాటు అయిపోయింది, అందుకని వాటర్ని కూడా నేను పెట్టుకుంటున్నాను. ముందు రెగ్యులర్గా చేసుకునే పూజ అంతా నేను చేసేసుకొని లలితాదేవి దగ్గర అయితే నేను ఉప్పు దీపం పెడుతున్నానండి చాలా సంవత్సరాల నుంచి. అది కూడా నాకు అలవాటు అయిపోయింది. అక్కడ కూడా పెట్టేసుకున్న తర్వాత కనకమహాలక్ష్మి అమ్మవారికి అయితే కామాక్షి దీపాల్లోని నేను నెయ్యి వేసి దీపం పెట్టుకున్నానండి. ముందైతే దీపారాధన అయిపోయిన తర్వాత ధూపం కూడా సమర్పించాను. ధూపం సమర్పించిన తర్వాత నైవేద్యం కూడా పెట్టేశానండి. కనకమహాలక్ష్మి అమ్మవారికి అయితే నేను తాంబూలం కూడా సమర్పించాను. అలాగే చేసుకున్న ప్రసాదాన్ని కూడా పెట్టాను. ఇక్కడ తమలపాకులో ముందు పెట్టానండి, కిస్మిస్లు అయితే పెట్టాను, కానీ అవి అక్కడ సెట్ అవ్వట్లేదు, ఆకు పైకి లెగిసిపోతుందని నేను పక్కన ప్లేట్లో పెట్టాను. ఇదిగోండి లక్ష్మీ అష్టోత్తరం తీసుకొని చదువుకుంటున్నాను. మీ అందరికీ తెలిసే ఉంటుంది లక్ష్మీ అష్టోత్తరం అంటే ఏంటో, ఏం చెప్పక్కర్లేదు. ఒకవేళ బుక్ లేకపోతే మీరు సెల్లోనైనా పెట్టుకొని చదువుకోవచ్చండి. మన దగ్గర ఏముంటే వాటితో చేసుకోవచ్చు. లేదంటే నార్మల్గా పువ్వులున్నా పువ్వులతోనైనా పూజ చేసుకోవచ్చండి. నూట ఎనిమిది పువ్వులు పక్కన పెట్టుకొని నేనైతే ఇవి కొనుక్కున్నాను కాబట్టి చేసుకుంటున్నాను. నేను ఇంతకు ముందు అయితే వెండి పువ్వులతో ఎక్కువ చేసుకునేదాన్నండి. ఇప్పుడు ఇవి తెచ్చుకున్నప్పటి నుంచి ఒక్కొక్కసారి ఒక్కొక్క దాంతో చేసుకుంటాను.
ఈరోజైతే ఆకుపచ్చ కలరు గాజులతో చేస్తున్నానండి. కనక మహాలక్ష్మి అమ్మవారికి గ్రీన్ కలర్ అంటే చాలా ఇష్టం కదా, మాల వేసుకునే వాళ్ళు కూడా అదే కలర్తో వేసుకుంటారు. పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే కొబ్బరికాయ అయితే నేను కొట్టేసుకుంటున్నాను. కొట్టేసుకొని నైవేద్యం అయితే నేను సమర్పించేస్తున్నానండి. మీలో ఎంతమంది మార్గశిర వారాల్లోని లక్ష్మి లక్ష్మి లక్ష్మీవారం రోజు పూజలు చేసుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే రెగ్యులర్గా ఎలా చేసుకుంటానో పూజ అలా అయితే నేను వీడియో అయితే చేసి పెట్టానండి. దీపారాధన అయిపోయింది కదా, పువ్వులు అయితే సమర్పించాను దీపానికి. ఇప్పుడు ధూపం అయ్యింది, కొబ్బరికాయ కూడా కొట్టేసుకున్నాను, హారతి కూడా ఇచ్చేసుకుంటున్నానండి. హారతి కూడా ఇచ్చుకున్న తర్వాత నైవేద్యం అయితే దేవుడికైతే సమర్పిస్తున్నానండి. ఈరోజు కొంచెం ఎర్లీగా లెగడం వల్ల నైటే మొత్తం పనులన్నీ నేను చేసుకోవడం వల్ల తెల్లవారు లెగిసేటప్పటికైతే అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయాయండి. పిల్లలు వెళ్ళేటప్పటికి పూజ కూడా నేను కంప్లీట్ చేసేసుకుంటున్నాను. పూజ అయిపోయిన తర్వాత అయితే నేనైతే మధ్యాహ్నంకి కాయగూర కూరలు అవి ఏమైనా వండుకుందాం అనుకుంటున్నానండి. అందుకే పిల్లలకి మరి కట్టేశాను కదా క్యారేజు. చిన్న పాప అయితే మధ్యాహ్నం వచ్చేస్తుందండి. మా ఆయన గారు కూడా టిఫిన్ అది తినేసి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇది స్టార్ట్ చేసేటప్పటికైతే తొమ్మిది అయ్యిందండి. పూజ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికైతే పది అయిపోయింది. ఇంకా వీడియో ఇప్పుడే అప్లోడ్ చేసేద్దామనేసి వాయిస్ ఓవర్ కూడా ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నం నుంచి కొంచెం పని ఎక్స్ట్రాయే ఉంటుంది, ఎందుకంటే వంట అది చేసుకోవాలి కదా. ఇదిగోండి నేను చేసుకున్న పూజ ఒకసారి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.